అందరికీ నమస్కారం. నేను కళ్యాణి శంకర, జనసేన పార్టీ వీర మహిళను. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్న కాంట్రవర్సీ ఏంటి అంటే, శివాజీ గారు అన్న మాటలకు అనసూయ గారు రియాక్ట్ అవటము. శివాజీ గారు ఏదో అన్నారు అని అనసూయ గారు రియాక్ట్ అయ్యారని కాదు, కానీ ఒక ఆడపిల్లగా నాకు నేనుగా నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా మన ఇళ్లల్లో ఒక ఆడపిల్ల పుడితే ఒక మహాలక్ష్మి పుట్టిందంటారు, మా అమ్మ పుట్టింది అంటారు. అంత మహాలక్ష్మిగా ఒక దేవతతో పోల్చినప్పుడు ఒక ఆడపిల్లగా మనం సభ్య సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము? మనం వేసుకున్న దుస్తులు ఎలా ఉండాలి అంటే మనల్ని పెంచిన అమ్మా నాన్న గుర్తు రావాలా. మన ప్రవర్తన వారికి ఒక సంస్కారము, ఒక గౌరవం మనల్ని బట్టి వాళ్ళకి రావాలా. అంతేకాని మనం వేసుకున్న దుస్తులను బట్టి వాళ్ళ అమ్మా నాన్న పెంపకం ఇలా ఉంది అని ఎవరు అనుకోకూడదు. అది ఎంతవరకు న్యాయం అనేది ఆడపిల్లలుగా మనం నిర్ణయించుకోవాలి. అంతేగాని ఎక్కడో కల్చర్, ఫారిన్లో ఉన్న కల్చర్ని తీసుకొని వచ్చి ఇక్కడ భారతదేశంలో మనం ఇలా చేయాలి అంటే అది కరెక్టేనా చెప్పండి? భరతమాత ముద్దు బిడ్డలం మనము. మన భారతదేశంలో ఉన్న భరతమాత ఎంత చక్కగా హుందాగా చీర కట్టుకుని ఎంత అందంగా ఉంటారు. అటువంటి భరతమాత ముద్దు బిడ్డలమై ఉండి మనమే ఇలాగా మన పరువే తీసుకుంటే ఎలా ఉంటుందండి చెప్పండి? మనం వేసుకునే దుస్తులు మన ఇంట్లో తండ్రి చూస్తాడు, కొడుకు చూస్తాడు, భర్త చూస్తాడు, తమ్ముడు చూస్తాడు, అన్న చూస్తాడు. వాళ్ళ ముందు ఎలా ఉంటుందండి ఒక్కసారి ఆలోచించండి. అంటే నేను అంటున్నాను కాదు, మనము మన వలన మనం వేసుకునే బట్టలు చూసి యువతల వాళ్ళకి ఒక ప్రేమ, ఒక అభిమానం, ఒక గౌరవం అనేది రావాలే కానీ అది ఏదో అంటే అని అనకూడదు, అలా ఉండకూడదు. అంటే వాళ్ళ మనసులో వేరేగా ఆలోచించే రకంగా మనం ఉండకూడదు. అలా వచ్చింది అంటే మన పెంపకాన్ని మనమే బయట వేసుకున్నట్లు. మన తల్లిదండ్రులు మనకు నేర్పించిన సంస్కారం ఏంటి, వాళ్ళ గౌరవాన్ని మనం కాపాడాలా. అలా ఉండాలే కానీ ఎలా పడితే అలా ఉండి మన భారతీయ సంస్కృతిని దిగజార్చొద్దు అని నేనైతే చెప్పాలని అనుకుంటున్నాను అండి. ఆడపిల్లకి స్వేచ్ఛ ముఖ్యమే. చదువుకునే విషయంలో, ఏదైనా సరే ఆటలు ఆడే విషయంలో, లేదు అంటే ఇంకా వాళ్ళు ఏ రంగంలో ఏవైతే సాధించాలనుకుంటున్నారో అవి ఇవ్వటంలో స్వేచ్ఛ అనేది ఉంది. కానీ మన కట్టుబాట్లు విడిచి అలా అని అందరినీ ఉద్దేశించి అనటం లేదు అండి.
జరుగుతున్న ఇన్సిడెంట్లీ ఈ ట్రోలింగ్ అంతా మీకు తెలుసు, నేనైతే చెప్పను, ఎవరిని నేను బ్లేమ్ చేయటం లేదు. కాకపోతే ఏంటి అంటే ఒక ఆడపిల్లగా నాకు బాధ కలుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను, ఒక ఆడపిల్లగా నా ఇన్నర్ ఫీలింగ్, ఓకేనా? మనము మన జాగ్రత్తలో ఉన్నప్పుడే ఏదైనా సొసైటీ నుంచైనా సరే మనకి సేఫ్టీ ఉంటుంది. మనం ఎలా పడితే అలా ఉండి సమాజం ఆడపిల్లని అలా చేసింది ఇలా చేసింది అనడం కరెక్ట్ కాదు. మనం ఏదైతే ప్రవర్తిస్తామో అలానే జరుగుతుందండి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మన దేవతలు ఎంత చక్కగా చీరలు కట్టుకొని, మనకి ముక్కోటి దేవతలు ఉన్నారు. మగ దేవుళ్ళది తక్కువే, కానీ ముక్కోటి దేవతలు, ప్రతి ఒక్క దేవత ఎలా ఉంటుంది అండి, చక్కగా అందంగా చీర కట్టుకొని నగలు కట్టుకొని ఎంత హుందాగా ఉంటారు. అలాగ ఉంటే తప్పే ఉందండి. మన ప్రవర్తన చూసి ఎవరో వచ్చి, అందులో మగవాళ్ళు వచ్చి క్వశ్చన్ చేసే అంత దిగజారిపోయే స్థితిలో మనం ఉండకూడదు. మీకు అర్థమైందని నేను చెప్పేది? సో మనము మన జాగ్రత్తలో మనం ఉన్నంత కాలము ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు. That is ladies power. అటువంటిది మనమే ఎలా పడితే అలా ఉండి వాళ్ళన్నారు వీళ్ళన్నారు అనడం కూడా కరెక్ట్ కాదు. దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను, అందరూ ఆడవాళ్ళకి కాదు, కొంతమందికే నేను చెప్తున్నాను. ఎస్పెషల్లీ ఇప్పుడు నేను కూడా చూస్తున్నాను కొన్ని అసహ్యకరమైన ఫొటోస్ కొడుకులతో పాటు. అది ఎంతవరకు సమంజసం అండి? నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు అంటే, నేను పర్టికులర్గా ఒకరిని అనటం లేదు, కొంతమందిని. మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? అటువంటి దుస్తులు వేసుకొని భర్త అంటే ఓకే, బిడ్డలు కూడా, అందులోనూ మగ పిల్లలు పక్కన పెట్టుకొని అటువంటి దుస్తులు వేసుకొని పబ్లిక్లో, ఇంట్లో కూడా కాదు, మరి వాళ్ళు రేపు చెడిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి కదా. తర్వాత నా కొడుకు అలా ఉన్నాడు, నా కూతురు అలా ఉంది అంటే నో యూజ్. ముందుగానే మనం జాగ్రత్తగా ఉంటే మనల్ని ఒక మాట కాదు కదా, మనము ధైర్యంగా ఉండి ఏదైనా చేయగలగాల. సో అదండి నేను చెప్పాలి అనుకున్నది. దయచేసి ఆడపిల్లలు మనం వేసుకునే బట్టలు మన ఇంటి గౌరవాన్ని, ప్రతిష్టతని, మన తల్లిదండ్రుల పెంపకాన్ని ఇంకా మంచిగా పెంచేలా ఉండాలా, అంతేగాని ఇలా కాదు. నేను రోజు చూస్తున్నాను రోడ్ల మీద డ్రెస్సుల మీద చున్నీ లేకుండా తిరగడాలు కూడా, అవైతే మనం అనకూడదు, బట్ కాస్త మార్పు వస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారు కదా, అందుకని. Okay friends, bye.